మాట చెప్పే బాబు, ఆలోచించకు బాబు. ఇప్పుడు ఆలోచిస్తే చేయి దాటిపోతే ఒట్టి మాటలే కదా జరుగుతుంటా. వెళ్ళు బాబు.
మావయ్య, ఇన్నేళ్ల తర్వాత ఈ ఇంట్లో పెరుగు పెరుగు అడుగు పెట్టాను. ఈవేళ నా కొడుకు ఈ ఇంటికి అల్లుడవుతున్నాడని తెలిసి నా మనసంతా ఆనందంతో నిండిపోయింది మావయ్య.
ఇంకే మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థం పెట్టుకుందాం బావా.
వద్దు బావా, నిశ్చితార్థం మనకు అచ్చిరాలేదు. ఏకంగా ముహూర్తమే పెట్టించేద్దాం. ఏమంటావు?
అలాగే బావా, నీ ఇష్టం.
శుభం.
మంచిది. జానకి, బయలుదేరు. బావా, పెళ్లి మాత్రం చాలా ఘనంగా చేద్దాం బావా.
చూసారా, సలహా ఇచ్చి ఎంత మంచి పని చేశాను.
అవునవును, నువ్వు చేసింది కరెక్ట్.
రఘు బాబు, నువ్వు వచ్చిన వేళా విశేషం ఏమిటో గాని అన్ని శుభకార్యాలే జరుగుతున్నాయి. మనవడిగా నువ్వెన్నో చేశావు. తాతయ్యగా నేనే ఏమీ చేయలేదు. చూడు, ఈ ఇంట్లో తర్వాత జరగబోయే పెళ్లి నీదేరా. నీ మనసులో ఎవరైనా ఉంటే చెప్పు. ఆ అమ్మాయి ఎవరైనా సరే. మీ నాన్న విషయంలో ప్రవర్తించినట్టు నేను ప్రవర్తించను. నీ పెళ్లి నా చేతుల మీదుగా జరిపిస్తాను. అవునరా, అవును. ఇది మీ నాన్న వదిలేసి వెళ్ళిపోయిన గొలుసు. తాతయ్య నీ మెళ్ళో వేయాలన్నావుగా. ఇది నా పెద్ద కొడుకు లేడు. వాడి లేని లోటు లేకుండా అన్ని దగ్గరుండి నువ్వే చూసుకోవాలి బాబు.
అవధాని గారు నమస్కారం అండి. అవధాని గారు నమస్కారం.
ఏమిటా వెంకటాద్రి, ఏమిటి విశేషాలు?
విశేషమేనండి, అయ్యగారు వస్తున్నారు.
రామ్మోహన్ రావు గారు వస్తున్నారా?
ఆయ్ ఆయ్,
స్వయంగా మా ఇంటికి వస్తున్నారా? ఎంత వైభవం, ఎంత వైభవం! ఆహాహాహా. అవును, ఈ రోజు తిథేమిటో?
తిథుల తర్వాత అండి పెళ్లికి మంచి ముహూర్తం చూడమని చెప్పారండి అయ్యగారు.
ఆయనకి భార్య ఉంది కదా, ద్వితీయ ఎలా కుదురుతుందయ్యా?
ఎందుకు కదండి మిమ్మల్ని తనేది? పెళ్లి అయ్యగారికి కాదండి, ఆయన గారి మనవడికి.
మనవడా?
ఆయ్
అంటే విడో నరసింహ గారి కొడుకా?
ఆయ్,
వాడు ఫారెన్ లో గౌరవిస్తున్నాడుగా, ఇండియా ఎప్పుడు ల్యాండ్ అయ్యాడు? అవును, పెళ్లి కూతురు ఎవరుట?
రాఘవయ్య గారి మనవరాలండి.
రాఘవయ్య గారా?
ఆయ్, ఇంకే రాఘవయ్య గారండి, సూర్యదేవర ఈర వెంకట రాఘవయ్య గారండి.
ఏ రాఘవయ్య గారు? ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఏంటట పరిగెత్తాడు లూజ్ మోషన్లా?
ఒరే ఏమిట్రా ఇది? ఎర్రబాబు లాంచీలో నా చెప్ప పగలగొట్టాడు. మొన్నటికి మొన్న ఆ సుబ్బావధాని నన్ను వెధవాయం చేసి వదిలిపెట్టాడు. ఒరే మీకు నేను అసలు ఎలా కనిపిస్తున్నాను రా?
ఇది నిజమండి బాబు, ఇంతకు ముందే రాఘవయ్య గారింట్లో నిశ్చయాలైనాయి.
ఏమిటి నిశ్చయమైపోయిందా?
హాయ్, యాడికి నీకేమన్నా మెంటలా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒరే వెంకటాద్రి, అదేమిటి? ఆకాశం కాదు భూమి అంటే నేను నమ్ముతా. ఇదేమిటి? భూమి కాదు ఆకాశం అంటే నేను నమ్ముతా. అంతేగాని భూమి ఆకాశాలు రెండు కలుస్తాయట్రా? ఉషు షౌటాయ్. ఏంటి ఉషు? భూమి ఆకాశాలు రెండు కలుస్తాయా? రామ్మోహన్ రావు గారు రాఘవయ్య గారు కలిసే అవకాశం లేదు. కలవరు, కలవరు గాక కలవరు. ఒకవేళ గ్రహాలను గురించి కలిసిన పెళ్లి పీటల మీదనే పెటాకులు అవుతుంది. ఏమంటారు అయ్యా తమరు?
శుభమా అంటూ పెళ్లి ముహూర్తం పెట్టమని పంపిస్తే శాపనార్థాలు పెడతావా?
అయ్యో ఒరే ఒరే సాగు కొట్టకండి రా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మో తల బద్దలైపోయింది రా నాయన.
ఆపండ్రా, చచ్చిపోతారు.
ఓం నమ శివాయ. వస్తే అంటాడు రావే చంపేశారే అమ్మా.
ఆపండి. అవదాని సైకిల్ చేసినా అర్థం చేసుకోవాలా, సావు దెబ్బలు తిన్నావు రావు కాలం.
అయ్యో ఓం నమ శివాయ. అయ్యయ్యయ్యో అమ్మా. ఒరే రామావధాని, అందరి జాతకాలు చూస్తావు కదరా. అమ్మా నీ జాతకం చూసుకోలేదే. అసలు ఏ నక్షత్రంలో పుట్టావురా నువ్వు? పంచాంగం మాట దేవుడు అరుగు, నీ పంచాంగాలు మాత్రం అమ్మో అమ్మా.
ఏ మాధవి, ప్రియా వాళ్ళ ఇంట్లో ఇవ్వలేదుగా?
ఏంటే? లేదే.
నేను ఇంకా రాలేను కానీ మీరు వెళ్ళి చేయండి.
అలాగే.
అక్క నీకు పెళ్ళంట.
ఏంట్రా? పెళ్ళి నాకు కాదు, అమ్మమ్మకి తాతయ్యకి.
కాదు నీకేనంట. ఫారెన్ నుంచి వచ్చాడే అనసూయాంటి కొడుకు, ఆ ప్రకాష్ కి నీకు పెళ్ళంట అమ్మ చెప్పింది.
రఘు ఎక్కడా? ఏ రఘు, విన్నావా ఈ న్యూస్? ఫారెన్ లో చదువుతున్నాడే అనసూయ ఆంటీ కొడుకు, ఆ ప్రకాష్ కి నాకు పెళ్ళంట. How funny it is.
ఇందులో ఫన్నే ఉంది.
కాక మరేంటి, అతను ఎవరో ఎలా ఉంటాడో తెలీదు. అసలు ఇద్దరు మ్యారేజ్ చేసుకోవాలంటే పరిచయం ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకుని ఉండాలి. లేకపోతే మనలాగా ఒకరినొకరు ప్రేమించుకునైనా ఉండాలి. ఎందుకు నవ్వుతున్నావు?
మనం ప్రేమించుకున్నాం అంటుంటేను.
అదేంటి అలా అన్నావు?
లేకపోతే మనిద్దరం ప్రేమించుకోవడం ఏంటి? కొత్త విషయం చెప్తున్నావు.
సర్లే నాయనా, వచ్చినప్పటి నుండి ఏదో రకంగా నన్ను ఏడిపిస్తూనే ఉన్నా. ఇక ఆపు, ఇది లైఫ్కి సంబంధించిన విషయం. పెద్దవాళ్ళకి మన ప్రేమ సంగతి చెప్దాం రా.
అందరితో ఉన్నట్టే నీతోనూ చనువుగా ఉన్నాను. వరసైందానమని ఇంకాస్త క్లోజ్గా ఉన్నాను. అంత మాత్రాన అదే ప్రేమను అపార్థం చేసుకుంటే ఎలా?
అవును, అపార్థం చేసుకున్నాను. పిచ్చిదాన్ని. నీతో గొడవపడి ఓడిపోయినప్పుడల్లా బావ చేతిలో ఓడిపోయిన మరదల్ని అనుకున్నా. అందరి ఫోటోలు తీసి నా ఒక్కదాని ఫోటో తీయకుండా ఏడిపిస్తే బావ గుండెల్లోనే ఉన్నాను కదా, ఇంకేంటి అని సరిపెట్టుకున్నా. సైకిల్ పందెంలో నువ్వు గెలిచి ఓడిపోయానని చెప్పినప్పుడు నేను ప్రేమలో గెలిచానని మురిసిపోయాను. కానీ ఇప్పుడు తెలిసింది నాకు, నేను ఓడిపోయింది సైకిల్ పందెంలో కాదు, నీ ప్రేమను గెలుచుకోవడంలోనని. రఘు, ఒక్కసారి ఒక్కసారి నా కళ్ళలోకి చూసి చెప్పు, ఇన్ని రోజుల మన పరిచయంలో ఏ ఒక్క రోజైనా, ఏ ఒక్క గంట అయినా, ఏ ఒక్క క్షణంలోనైనా నన్ను ప్రేమించానని నువ్వు అనుకోలేదా?
లేదు.
ప్రేమ ప్రేమ విరహం నీ పేరా, ప్రేమ ప్రేమ విరహం నీ పేరా, ప్రేమ ప్రేమ విలయం నీ ఊరా. పన్నీటిలో పడవల్లే కలని నడిపినా, కన్నీటిలో పడదోసి నిజం తెలిపినా, మరపురాని గురుతైనావమ్మా. ప్రేమ ప్రేమ విరహం నీ పేరా, ప్రేమ ప్రేమ విలయం నీ ఊరా. జతపడి మురిసే జంటల ఒడిలో జ్వాలై కురిసే నీలి మేఘమా, ఇన్నాళ్ళు ఎదలను మీటిన అనురాగం నీదేనా, కన్నీళ్లే వరముగా పొందిన ఈ త్యాగం నీదేనా, బదులే రాదే మంచు మౌనమా. ప్రేమ ప్రేమ విరహం నీ పేరా, ప్రేమ ప్రేమ విలయం నీ ఊరా.
నా పడవ చూడు, నా పడవ స్పీడ్కి వెళ్తుంది. నాకు కూడా పడవీయవా?
మంగని ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పడానికి భాష లేదు, ఆశ తప్ప. ఆమె నా ప్రాణం, ఆమె నా సర్వస్వం. ఆమె లేని లోకం నాకు శూన్యం. ఇంకా ఇక్కడే ఉన్నారంటయ్యా, త్వరగా పనులు కానివ్వండి, త్వరగా.
చూసావా పెళ్లి ఏర్పాట్లు ఎంత ఆర్భాటంగా చేస్తున్నారు.
అవునమ్మా, వీర రాఘవయ్య గారి మనవరాలి పెళ్ళి, ఆ మాత్రం ఉండకపోతే ఎలా?
నన్ను చూసి ఆ మాట చెప్పు.
రే, ఆ ఫ్రూట్స్ అన్ని సరిగా పెట్టు.
అలాగేనండి.
నేను వస్తానమ్మా.
జరిగేది మంగ పెళ్లిరా.
అదేంటమ్మా తెలియనట్టు కొత్తగా చెప్తున్నావు?
నేను మీ అమ్మన్రా. కడుపులో బాధం దాచుకుని కళ్ళతో నవ్వుతున్నావు కదూ.
అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా?
నిజంగా నువ్వు మంగను ప్రేమించలేదు?
ప్రేమించానమ్మా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. మంగతో ఈ 10 రోజుల పరిచయం 10 ఏళ్ల అనుబంధం లాగుంది. మంగను మర్చిపోలేనమ్మా, మర్చిపోలేను.
అంత ప్రేమించిన మంగను కాదనుకుని ఎలా ఉండగలుగుతున్నావురా?
ఇట్రా అమ్మా,
పెళ్లి ఏర్పాట్లు దేనికి వెనకాడద్దు.
చూడమ్మా, ఒక్కసారి అటు చూడు.
ఖర్చు అయినా సరే ఏ లోపం ఉండడానికి వీల్లేదు.
ఇల్లంతా ఎంత సందడిగా ఉందో, ఎంత కళకళలాడుతుందో చూడమ్మా. తాతయ్య, నాయనమ్మ, బాబాయ్, పిన్ని అందరూ ఎంత ఆనందంగా ఉన్నారో చూసావమ్మా. వాళ్ళంతా ఇలాగే ఆనందంగా ఉండాలంటే నేను మంగను మర్చిపోక తప్పదమ్మా.
వాళ్ల సంతోషం కోసం నన్నెందుకు మోసం చేశావని మంగ అడిగితే నువ్వేం చెబుతావు?
మనం పెళ్లి చేసుకుంటే రెండు కుటుంబాలు మళ్ళీ నరుక్కొని చనిపోతారు. ఆ శవాల మధ్య కూర్చొని మనం దండలు మార్చుకోలేమని చెప్తానమ్మా. వాళ్ళ చితిమంటల్ని అగ్నిసాక్షిగా చేసుకొని పీటల మీద కూర్చోలేమని చెప్తానమ్మా.
ఆ రోజు నాకు మీ నాన్నకు ఈ బుద్ధుండుంటే ఇంత జరిగేది కాదు. ఈ రోజు నీ కళ్ళల్లో నీళ్లు చూసేదాన్ని కాదురా.
ఇంకొక రోజమ్మా, మనం ఈ పెళ్లి చేసి వెళ్ళిపోతే బొంబాయి నుంచి వచ్చినందుకు ఒక మంచి పని చేసి వెళ్ళిపోయామన్న సంతృప్తి కలుగుతుందమ్మా.
రఘు, నువ్వు నా కడుపున పుట్టుండకపోతే నీ కాళ్లకు మొక్కేదాన్నిరా.
అమ్మా, ఏంటమ్మా ఆ మాట? అమ్మ చేతులు ఆశీర్వదించాలి గాని మొక్కకూడదు. వెళ్ళు, మంగని పెళ్లి కూతురుని చేయి, దీర్ఘ సుమంగళి భవాన్ని దీవించు.
అయ్యారు, ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయి కానండి, నాకు పొడుగులాగు కుట్టించకపోవటం ఒక్కటి ఈ పెళ్లికి పెద్ద లోటండి.
ఒడుగులాగేం కర్మ, నీ కోటు కూడా కుట్టిస్తాలేరా.
శిరీష, రా వెళ్దాం. తమ్ముడు, నాకొచ్చిన కష్టానికి నాకంటే నువ్వే ఎక్కువ కన్నీళ్లు పెట్టావు. నా కోసం నీ కోపాన్ని దిగమింగుకుని పందిట్లోకి వెళ్దాం పదరా.
అక్కడికొస్తే ఆ భాస్కర్రావు గాడి కొడుకు కనబడతాడు. వాణ్ణి చూస్తే నా రక్తం ఉడికిపోతుందక్క.
జరుగుతున్నది నా కొడుకు పెళ్లిరా, నీ మేనల్లుడు పెళ్లి. పసుపు కుంకాలు పోగొట్టుకున్న తర్వాత నా జీవితంలో జరుగుతున్న మొదటి శుభకార్యం రా ఇది. వచ్చి నీ మేనల్లుడికి అక్షింతలు వేసి ఆశీర్వదించరా.
మీరెళ్ళండి, నేను వస్తాను.
నమస్కారం. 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 నమస్కారం.
అన్నయ్య, మంగక్క ఈ ఉత్తరం నీకిమ్మంది.
మంగ ఎక్కడికి వెళ్ళింది?
ఇది నాకిచ్చి కోపంగా ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఏమైంది బాబు?
గోవిందు, మంగ పెళ్లి పందిట్లో లేదు. ఈ విషయం ఎవరికి తెలియకూడదు. నేను వెళ్ళి తీసుకొస్తాను.
అమ్మా, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
ముహూర్తానికి టైం అయిపోతుంది, మంగని తీసుకురండి.
అక్క లేదుగా, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది? ఏమిటి నువ్వు చెప్పేది?
అవును మంగక్క.
అమ్మ పిలుస్తుంది, నువ్వు రామ్మా.
నువ్వు ఆగరా. మంగ ఎక్కడికి వెళ్ళిందమ్మా?
నువ్వు రామ్మా.
చెప్పవే, మంగెక్కడా?
రగన్నయ్యకి ఉత్తరం ఇమ్మని వెళ్ళిపోయింది.
రఘు ఎక్కడా?
రగన్నయ్య కూడా వెళ్ళిపోయాడు.
చూసావా, వద్దు వద్దు అన్నా వినకుండా వాటేసుకుని సంబంధం కుదుర్చుకున్నావు. వాడి బాబు చేసిన పనే వీడు చేశాడు. పెళ్లి దాకా రానిచ్చి పరువు తీశాడు. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. అక్క పెళ్లి ఆగిపోయిన రోజున 10 ఏళ్ల పిల్లాడిని నేను. ఇవాళ మూతి మీద మీసం ఉన్న మగాణ్ణి. పదండ్రా, వాడంతు తెలుసు.
ఆగు ఎర్రబాబు, తొందరపడకు.
ఇప్పటికే ఆలస్యం చేశాను రా. ఊరి పులిమేరలు దాటక ముందే వాళ్ళిద్దరిని పట్టుకుంటా. ఏయ్ భజంత్రేలు, మీరు ఇక్కడే ఉండాలి. ఏ పంతులు, నువ్వు ఇక్కడే ఉండాలి. ముందు పెళ్లి మంత్రాలు చదవాలి, ఆ తర్వాత తద్దిన మంత్రాలు చదవాలి. పదండ్రా.
మంగా, ఏం నువ్వు చేస్తున్న పని? ఇలాంటి టైంలో ఇలా చేయొచ్చా? రావెళ్దాం.
నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు వస్తాను. పీటల మీద పెళ్లి కొడుగ్గా కూర్చుంటానని చెప్పు వస్తాను. నీ ప్రియురాలిగా చచ్చిపోతాను గాని ఇంకొకటి భార్యగా బ్రతకలేను.
మంగా, నువ్వు నేను పెళ్లి చేసుకుంటే మన ఇద్దరే సుఖంగా ఉంటాం. అవతల వాళ్ళ గురించి ఆలోచిస్తావా?
ఇంకొకళ్ళ గురించి నాకు అనవసరం. నాకు నా సంతోషమే ముఖ్యం. ప్రేమ కోసం ఏదైనా త్యాగం చేయొచ్చు కానీ ప్రేమనే త్యాగం చేయకూడదు.
రామ్మోహన్ రావు, ఒకసారి మా మూలంగా మీ కుటుంబానికి అన్యాయం జరిగితే రక్తపాతం అయింది. మళ్ళీ అదే అన్యాయం ఇప్పుడు జరుగుతోంది. మన కుటుంబాలు నాశనం కాకుండా ఉండాలంటే కుటుంబ పెద్దగా ఆ శిక్ష నేనే అనుభవించాలి. ఇదిగో ఈ పెళ్లి పెద్దల సాక్షిగా, మా కుటుంబ సభ్యుల సాక్షిగా, రగిలే ఆ అగ్ని సాక్షిగా ఇది తీసుకుని అనుకుంటూ. వాడు చేసిన తప్పు నేను చేసినట్టే అనుకో. వాడు నా పేరు పెట్టుకున్నాడు, వీర వెంకట రాఘవయ్య. వాణ్ణి కొట్టాననుకుని నన్నే కొట్టు.
అయ్యా వద్దయ్యా, అంత మాట అనొద్దయ్యా. రఘుబాబు ఏ తప్పు చేయలేదయ్యా.
నువ్వు నోరు మూసుకోవయ్యా.
మూసుకుంటానయ్యా, మూసుకుంటాను. రఘుబాబు ఇన్నాళ్ళు నోరు మూసుకున్నందువల్లే అందరూ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ అమ్మాయి రఘుబాబు ప్రేమించుకున్న మాట నిజం, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్న మాట కూడా నిజం. కానీ కానీ ఈ రెండు కుటుంబాల కోసం తన ప్రేమను చంపుకున్నాడయ్యా.
మంగా ప్లీజ్, నా మాట విను.
అన్నీ విన్నాను. మీ అమ్మతో మాట్లాడిన ప్రతి మాట విన్నాను. నా గురించి నువ్వు డైరీలో రాసుకున్న ప్రతి పేజీ చదివాను. ప్రతి అక్షరంలో నా మీద అంత ప్రేమ చూపించి నేను నువ్వే మోసం చేసుకుంటున్నావు. నన్ను వదిలే.
మంగా ప్లీజ్, చెప్పేది విను. నువ్వు రాకపోతే పందిట్లో ఎన్ని గొడవలు అయిపోతాయి తెలుసా?
తెలుసు, చెరిపి చెరిపి రాయటానికి ఆడదాని మనసు పలక కాదు. నా మనసులోంచి నిన్ను చెరిపేయలేను.
ఎంత ధైర్యం రా పెళ్లి కూతురుని లేపుపోవడానికి.
ఎర్రబాబు, ఇప్పుడు గొడవలొద్దు, నన్ను అర్థం చేసుకో. మంగ నొప్పించి పెళ్లి పందిట్లో తీసుకెళ్ళడానికి.
నన్ను చూసి డ్రామాలు మొదలు పెట్టావు. నేను రాకపోతే ఇదే రైల్లో మీ నాన్న పారిపోయినట్టు పారిపోయి ఉండవు మీరు.
ఎరా బాబు, నువ్వు పొరపాటు పడుతున్నావు, నేను చెప్పేది విను.
చెప్పేది ఇన్నాళ్ళు ఈ అవకాశం కోసమే చూశాను రా, ఇప్పుడు దొరికింది. పెళ్లి కూతురు లేపుపోతాడంట, చావు కొట్టండి.